NTRజిల్లా తిరువూరులో V five news channel general manager Prajwala Devisetti జన్మదిన వేడుకలను పరిపూర్ణ ఆశ్రమంలో తిరువూరు నియోజకవర్గం రిపోర్టర్ సిరికొండ నాగేశ్వరరావు ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలో చిన్నారులు ప్రజ్వల దేవిశెట్టికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదనంతరం చిన్నారులకు అన్నదానం నిర్వహించి పండ్లను అందజేశారు. ప్రజ్వల దేవిశెట్టి చిన్నారులకు, పరిపూర్ణ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమం చేసినటువంటి నాగేశ్వరరావు గారికి, అలాగే మరి ముఖ్యంగా చిన్నారులందరికీ నా దీవెనలు. అందరికీ thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు V five news channel chairman అయినటువంటి ప్రజ్వల మేడం గారి పుట్టినరోజు పురస్కరించుకొని ntr జిల్లా తిరువూరుపట్నంలో గల పరిపూర్ణ సేవా సంస్థలో ఉన్న చిన్నారులకు అన్నదానం చేయడం జరిగింది. మరి పిల్లలు ఎంతో ఆశతో ఆమెకు శుభాకాంక్షలు తెలపాలనుకున్నారు. అలాగే ఈ పరిపూర్ణ సేవా సంస్థ వ్యవస్థాపకులైనటువంటి మేము మేడం గారికి హృదయపూర్వక జన్మదిన.
Birthday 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 Prajwala madam గారికి, ప్రజ్వల మేడం గారికి హ్యాపీ birthday.